జిల్లాలో పాలెం ప్రాజెక్టు. ఇక వేరే రాష్ట్రాల్లో అయితే లెక్కలేదు. ఇంకా ఇప్పుడు నేను చెప్పిన మన రాష్ట్రంలో ఉంది. వేరే రాష్ట్రాల్లో గుజరాత్లో మచ్చు అనే డ్యాంలో డెబ్బై తొమ్మిదిలో కూలిపోతే రెండు వేల మంది చనిపోయినారు. మచ్చు అనే డ్యామ్ గుజరాత్లో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కూలిపోతే రెండు వేల మంది మరణించిన ఒక దుర్ఘటన కూడా మన దేశంలోనే జరిగింది. కడప జిల్లాలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి డ్యాంను రెండు వేల ఐదు ఆరులో తొలిసారి నింపినారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో లీకేజ్ వచ్చింది, దానికి మళ్ళీ రిపేర్ చేసి వాళ్ళు నడుపుతూ ఉన్నారు. పోలవరం డయాఫ్రామ్ వాల్ కూడా దెబ్బతింటే దాన్ని కూడా రిపేర్ చేస్తూ ఉన్నారు. సిక్కింలో, వెస్ట్ బెంగాల్లో తీస్తా నది మీద గతంలో గత ఏడాది వరదలకు అక్కడ డ్యాంలు దెబ్బతిన్నాయి. సౌత్లోన గ్లేషియల్ చెరువు మొత్తంగా తీస్తా డ్యాంకు దానికి పొంగడంతో అక్కడ కూడా నష్టం వచ్చింది. అస్సాంలో ఇట్లా చాలా ఉన్నాయి, ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇవన్నిటికీ కూడా ఇంజనీరింగ్ సొల్యూషన్స్ కూడా ఉన్నాయి. ఇవాళ మేడిగడ్డలో ఒక చిన్న ప్రమాదం జరిగింది. సింపుల్గా కాఫర్ డ్యామ్ కట్టి దాన్ని రిపేర్ చేయొచ్చు. ఇది నేను చెప్పట్లా, ఇది ఒక కాఫర్ డ్యామ్ ఎట్లుంటుంది అంటే ఇట్లుంటుంది. నీళ్లు రాకుండా ఎక్కడైతే ఏ పిల్లర్ల దగ్గర అయితే ఇబ్బంది అయిందో అక్కడ నీళ్లు రాకుండా ఒక కాఫర్ డ్యామ్ కట్టి అటు నీరు రాకుండా చేసి దాన్ని రిపేర్ చేసి ఎనభై నాలుగు పియర్లుండే మేడిగడ్డలో మూడు పిల్లర్లలో ఒక బ్లాక్లో ప్రమాదం జరిగితే ఆ బ్లాక్ కాడికి నీళ్లు రాకుండా చేసి అక్కడ రిపేర్ చేయొచ్చు, వేగంగా చేయొచ్చు, రెండు నెలల్లో పూర్తి చేయొచ్చు. రాబోయే వర్షాకాలం లోపల పూర్తి చేసి, ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ కూడా ఉన్నది చూడండి. అండర్ కన్స్ట్రక్షన్ బరాజులు ఇట్లే కడతారు, నీళ్లు రాకుండా చేసి ఎక్కడికక్కడ పిల్లర్లు వేసి సింపుల్గా చేస్తారు. దీనికేదో ఇదేదో జరగకూడదు జరిగిపోయిందని శ్వేతపత్రమని ఇదని అదని నోటికొచ్చిన మాటలు మాట్లాడుతూ ఇష్టం వచ్చిన ఆరోపణలు చేస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉందో మేము అనేది పని. మేడిగడ్డ మేడిగడ్డలో జరిగిన దాని మీద కూడా మేము కోరుతున్నాం, శాసనసభలో కోరాము, ఇక్కడ కూడా కోరుతా ఉన్నాం. ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, విచారణ జరిపించండి. బాధ్యులు ఎవరైతే బాధ్యులో వాళ్ళ మీద చర్య తీసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. మీరు జ్యుడిషియల్ కమిషన్ అన్నారు, ఇంకేదో కమిటీ అన్నారు, మేము దాన్ని ఏం వ్యతిరేకించడం లేదు. నిక్షేపంగా మీరు విచారణ జరిపించండి, తప్పకుండా బాధ్యుల మీద చర్యలు తీసుకోండి, మాకు అభ్యంతరం లేదు. హయ్యెస్ట్ వరద వచ్చింది గోదావరిలో లాస్ట్ ఇయర్, లాస్ట్ సీజన్లో, దాన్ని కూడా తట్టుకొని నిలబడ్డది మేడిగడ్డ. మరి తర్వాత మెయింటెనెన్స్ లోపించడమో ఇంకోటో ఇంకోటో దేనివల్లనో మొత్తానికైతే నష్టం జరిగింది. అదేంటో విచారణలో తేలుతుంది, ఎందువల్ల జరిగిందనేది విచారణలో తేలుతుంది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటే, రాజకీయ వైరుధ్యాలు రాజకీయ పంతాలు ఎన్ని ఉన్నా రైతుల ప్రయోజనాలు మనందరికీ, రాష్ట్ర ప్రయోజనాలు మనందరికీ ముఖ్యం. అందుకే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది, డిమాండ్ చేసేది, మీరు దయచేసి వెంటనే కాఫర్ డ్యామ్ నిర్మాణం చేయండి.
చేసి మరి మరమ్మతులు చేయండి. వీలైనంత త్వరగా అన్ని పంపులు చాలు చేయలేకపోతే కనీసం ఒక పంపన్న చాలు చేయండి. వెంటనే రిపేర్ చేసి ఒక పంపన్న స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి రాబోయే మరి మాకు ఉన్న సమాచారం ప్రకారం కొంతమంది ఇరిగేషన్ అధికారులు కూడా మరి రైతులకు చెప్తా ఉన్నారు, అక్కడక్కడ ఏప్రిల్ మాసంలో, మే మాసంలో, జూన్ మాసంలో మంచినీళ్ళకే గోస ఉంటుంది, మీకేడికెళ్ళి నీళ్ళు ఇస్తాం, మీ పంటలకి నీళ్ళు ఇవ్వలేమని కూడా చెప్తా ఉన్నారంట. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది, మీరు దయచేసి రాజకీయ పంచాయతీలు పెట్టండి, గొడవ చేయండి, మమ్మల్ని బద్నాం చేయండి, మా మీద కోపం ఉంటే తీర్చుకోండి, అభ్యంతరం లేదు. కానీ మా మీద కోపం రైతుల మీద తీయకండి, మా మీద కోపం తెలంగాణ రాష్ట్రం మీద తీయకండి. చేయాల్సిన పని చేయకుండా శ్వేతపత్రాలు, ఇంకా పవర్ పాయింట్లు, ప్రాజెక్టు విజిట్లు అని దుమ్మొత్తిపోసే కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో ఇది మంచిది కాదు అనే మాట కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చిన్న డ్యామేజీని భూతద్దంలో పెట్టి చూపెట్టి, చిన్న డ్యామేజీని నేను కేర్ఫుల్గానే వాడుతున్నా. ఎందుకంటే మూడు రిజర్వాయర్లు, పది మూడు బరాజులు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంపింగ్ స్టేషన్లు ఉండే కాళేశ్వరంలో ఒక్క బరాజులో ఎనభై నాలుగు పియర్లలో మూడు పియర్ల కాడ సమస్య వస్తే దాన్ని భూతద్దంలో పెట్టి మొత్తం ప్రాజెక్టే కొట్టుకపోతుందన్న స్థాయిలో ఇవాళ పొలిటికల్ మైలేజ్ కోసం ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో దయచేసి దీన్ని మానుకోండి అని చెప్పి కూడా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను.